Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ ఆచంట జానకిరాం గారి గురించి తెలుసుకుందాం. జీవితం ఎంతో అందమైంది. జీవితంలో మరెంతో మాధుర్యం ఉంది. ఆ మాధుర్యాన్ని అనుభవించడమే మన విధి అని శ్రీ ఆచంట జానకిరాం అంటారు. మన చుట్టూ ఎంతో సౌందర్యం ఉంది. ఈ సౌందర్యాన్ని అవగాహన చేసుకుని మన జీవితంలో ప్రతి నిమిషం ఎంతో విలువ కలదిగా చేసుకోవచ్చు అని శ్రీ ఆచంట అభిప్రాయపడతారు. ఇది అక్షర సత్యం కూడా. శ్రీ ఆచంట జానకిరాం గొప్ప సౌందర్యోపాసకుడు, సాహితీవేత్త, విమర్శకుడు, అన్నిటికీ మించి గొప్ప చిత్రకారుడు. స్నేహం గురించి ఆయన ప్రస్తావిస్తూ స్నేహాన్ని ఒక గొప్ప సంపదగా ఆయన పేర్కొంటారు. స్నేహానికి సౌందర్యానికి అధిక ప్రాధాన్యతనిచ్చే శ్రీ ఆచంట జానకిరాం ఆకాశవాణిలో అనేక ఉన్నత పదవులు నిర్వహించారు. ఆయన స్వాతంత్ర పూర్వమే అంటే 1938 జూన్ 16న ఆనాటి బ్రాడ్కాస్టింగ్ మీడియాలో చేరారు. శ్రీ జానకిరాం 1903 జూన్ 16న జన్మించారు. తండ్రి డాక్టర్ ఆచంట లక్ష్మీపతి, తల్లి డాక్టర్ ఆచంట రుక్మిణమ్మ. శ్రీమతి రుక్మిణమ్మ ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండేవారు. శ్రీ ఆచంట ఆకాశవాణిలో పనిచేసే రోజుల్లో అనేక వినూత్న కార్యక్రమాలు రూపొందించడంతో పాటు ప్రముఖ తెలుగు సాహితీవేత్తలందరి చేత రేడియోలో ప్రసంగాలు ఏర్పాటు చేసి ఆంధ్రుల సాహితీ సంస్కృతి వికాసానికి ఎంతో కృషి చేశారు. మద్రాసు నేషనల్ కళాశాలలో ఆయన చదువుకునే రోజుల్లో విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ కళాశాలకు ఛాన్సలర్గా ఉండేవారట. ఛాన్సలర్ హోదాలో విశ్వకవి మద్రాసు కళాశాలకు వచ్చినప్పుడు తాను ఆ సమయంలో వాలంటీర్గా పనిచేసినట్టు, రవీంద్రునికి సన్నిహితంగా ఉన్నట్టు శ్రీ ఆచంట చెప్తారు. తమ అధ్యాపకులు జేమ్స్ కజిన్స్, డాక్టర్ యానీ బెసెంట్స్ దగ్గర క్రమశిక్షణ, జీవితంలో రమ్యతను ఆరాధించడం నేర్చుకున్నానని ఆయన అంటారు. అలాగే గాంధీజీ మద్రాసు వచ్చినప్పుడు శ్రీ ఆచంట తాను స్వయంగా ఒడికిన నూలుదండ గాంధీజీకి వేసి మహాత్ముని ఎదుట ఉపన్యసించానని, ఇప్పుడు తృప్తిగా ఉందా అని మహాత్ముడు శ్రీ ఆచంటను ప్రశ్నించారని ఆయన ఎంతో తృప్తిగా తన పాత జ్ఞాపకాలు నెమరువేసుకునేవారు. గాంధీజీ ప్రవచనాల పట్ల తానెంతో ప్రభావితుడినయ్యానని ఆయన అన్నారు. తెలుగు ప్రబంధాల ప్రాశస్త్యాన్ని వివరిస్తూ glimpses into the Telugu classics అనే గ్రంథాన్ని ఆయన రాశారు. అలాగే ఆంధ్రదేశంలో నాటి రాజకీయ, సాంఘిక, సాంస్కృతిక పరిస్థితులను వివరిస్తూ సాగుతున్న యాత్ర 2 సంపుటాలు, నా స్మృతి పదంలో అనే గ్రంథాలు రాశారు. సుమారు 200 దాకా రేడియో నాటికలు, నాటకాలు సుమారు 20 సంవత్సరాలు పైగా ఆయన ఆకాశవాణిలో పనిచేసిన రోజుల్లో రాశారు. శ్రీ ఆచంట సాహితీవేత్త మాత్రమే కాదు, గొప్ప చిత్రకారుడు కూడా. కన్నార్పకుండా తదేకంగా చూడగలిగే అనేక వర్ణ చిత్రాలను ఆచంట రూపొందించారు. ఆయన వేసిన చిత్రాలు ప్రకృతి రమణీయత ఉట్టిపడేలా చక్కని రంగుల మిశ్రమాలతో అద్భుతంగా ఉండి చూసేవారిని ఆకర్షించేవి. సుమారు 200 చిత్రాలు రూపొందించిన శ్రీ ఆచంట ప్రముఖ సాహితీవేత్త శ్రీ బుచ్చిబాబు, చిత్రకారుడు దేవీప్రసాద్ రాయ్ చౌదరి చిత్రకళలో తనను ప్రోత్సహించారని అంటారు.
తనను తొలుతగా ఈ రంగంలో పరిచయం చేసింది డాక్టర్ అయ్యప్పన్ అని అంటారు. ఈ విషయమై శ్రీ జానకిరాం తన పాత అనుభవాన్ని గుర్తు చేసుకుంటూ తాను ఆకాశవాణిలో పనిచేస్తున్న కాలంలో దక్షిణ భారత చిత్రకారుల సంఘం అధ్యక్షుడైన డాక్టర్ అయ్యప్పన్ శ్రీ ఆచంటను ఆ సంస్థ కార్యదర్శిగా ఉండాలని కోరారట. అయితే ఏమాత్రం చిత్రకారుడు కాని శ్రీ ఆచంట కార్యదర్శి పదవికి అనర్హుడని కొందరు చిత్రకారులు వ్యతిరేకించారు. తక్షణమే శ్రీ జానకిరాం ముప్పావులకు ఒక రంగు డబ్బా, బ్రష్ కొనుక్కొని చిత్రాలు వేయడం ప్రారంభించారు. ఆ తర్వాత కొంతకాలం ప్రముఖ చిత్రకారుడు దేవీప్రసాద్ రాయ్ చౌదరి దగ్గర కొన్ని మెళకువలు నేర్చుకున్నారు. శ్రీ ఆచంట తన 73వ పుట్టినరోజు సందర్భంగా హైదరాబాద్ ఆంధ్ర మహిళా సభ కళాశాల గ్రంథాలయంలో తాను చిత్రీకరించిన అనేక చిత్రాలను 3 రోజుల పాటు ప్రదర్శించారు. అనంతరం ఆ చిత్రాలను ఆ కళాశాలకే బహూకరించిన సున్నిత మనస్కుడు శ్రీ ఆచంట. నేటి ఆధునిక ఆంధ్రుల చిత్రకళలో ఆంధ్రత్వం లోపించిందని సుమారు 2 దశాబ్దాల క్రితమే శ్రీ ఆచంట అభిప్రాయపడ్డారు. దాబెర్ల రామారావు, అడవి బాపిరాజు వంటి ప్రముఖ చిత్రకారులు తెలుగుదనం ఉట్టుపడేలా చిత్రించేవారని, ఆ తెలుగుదనం నేటి చిత్రకారుల చిత్రాల్లో లోపించిందంటూ ఆచంట అభిప్రాయపడేవారు. భారతీయ సాంప్రదాయాలను నేటి తరం యువత 10 కాలాల పాటు పదిలపరుచుకోవాలని, లేదంటే నాగరిక ప్రపంచంలో మనకు స్థానం ఉండదని ఆయన అభిప్రాయపడేవారు. భారతీయ పరిరక్షణ కోసం పరితపిస్తూ, భారతీయతను ప్రతిబింబిస్తూ ఎన్నో రచనలు, చిత్రాలు రూపొందించిన శ్రీ ఆచంట తిరుపతిలో విశ్రాంత జీవితం గడుపుతూ స్వల్ప అస్వస్థతకు గురి అయి 1994లో స్వర్గస్థులైనారు.